వృషభ రాశి వారికి ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఒక వ్యక్తి ద్వారా ఊహించని పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోందండి. అనుకోని జీవితాన్ని తిరగతిప్పే, అంటే మీకు అనుకోకుండా మీ జీవితాన్ని తిరగతిప్పే సంఘటన ఇది. ఇది కనుక మీరు మిస్ చేసుకుంటే చాలా అంటే చాలా నష్టపోతారనమాట. వృషభ రాశి వారి గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూస్తేనే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయన్నమాట. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాల్సి వస్తే కనుక వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు. మంచివారు అని చెప్పి ఇక్కడ చాలా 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 అనే మాట పదిసార్లు వాడినా కూడా తప్పులేదనమాట. ఎందుకంటే అంత మంచివారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒకరికి అన్యాయం చేద్దామే, ఒకరిని మోసం చేద్దామే, ఒకరి తల మీద కాలు పెట్టి తొక్కి మనం పైకి లెగుద్దామే, ఒకరి యొక్క ఏడుపులతోటి బ్రతుకుదామే, ఒకరి యొక్క డబ్బుని లాక్కొని ఆశించి బ్రతుకుదామే అని చెప్పి కలలో కూడా ఊహించరు. వృషభం అంటే ఎద్దు, మనందరికీ తెలిసిన విషయమే. ఎద్దు ఎంత పని కోసం ఉపయోగించుకుంటారో మనకు కూడా ఆ విషయం తెలిసిందే. కాబట్టి అది చాలా కష్టజీవి. దానికి ఎంత తిండి పెడతారో అంతకి డబల్ దాని చేత పని చేయించుకుంటారు వ్యవసాయం చేయి చేయించుకునే వాళ్ళు. అంటే దాన్ని పొలం దున్నడానికి వాడతారు, బళ్ళు మోయడానికి వాడతారు, బస్తాలు మోయడానికి వాడతారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఒక ఊరు నుంచి ఒక ఊరికి ప్రయాణం చేయించుకోవడానికి వాడతారు. దాన్ని ఏదన్నా అవసరమైతే నాలుగు దెబ్బలు వేసైనా కానీ దాని చేత పని చేయించుకుంటారు. ఇలా వృషభ రాశి వారిని ఎవరు కొట్టకపోయినా కానీ వారి మనసుకు తగిలిన గాయాలు అనేవి ఎన్నో ఉన్నాయి జీవితంలో. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు, ఆటుపోట్లు అన్నింటినీ కూడా ఎదుర్కొని వారి రెక్కల కష్టం మీద ప్రతి రూపాయిని కూడా సంపాదించుకొని వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థాయిని, ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకొని సమాజంలో, సంఘంలో ఒక పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న వారిలో వృషభ రాశి వారు కూడా ఒకరుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఎంత పని చేసినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ వీరు వీరి స్వతహాగా ఏ సుఖాన్ని కూడా అనుభవించరనమాట. మా మేము పుట్టింది కష్టం కోసమేనా అని చెప్పి ఎవరినైనా కానీ మనం వేలెత్తి చూపించాలి అని చెప్పి అనుకుంటే అందులో మొదటి స్థానంలో వృషభ రాశి వారు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అందరి కష్టాలు వీరి దగ్గరికి వచ్చి పంచుకుంటారు, అందరి అవసరాలు వీరి చేత గడిపించుకుంటూ ఉంటారు. అందరూ కూడా వీరిని ఎన్ని రకాలుగా వాడుకోవాలి అంటే అన్ని రకాలుగా వాడుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి అవసరం వచ్చినప్పుడు మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి ఆదరణగా నిలబడే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వృషభ రాశి వారి గురించి మనం ఎక్కువగా చాలా చాలా కష్టజీవులు, చాలా చాలా మంచివారు ఇలా మనం చెప్పుకునే, అంటే వీరికి ముఖ్యంగా ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీ యొక్క స్నేహితులలో కానీ, సన్నిహితులలో కానీ, లేదంటే భర్తగా లభించిన లేదా భార్యగా లభించిన, లేకపోతే ఇంకా ఏదన్నా బంధంలో ఉన్నా కానీ వృషభ రాశి వారిని కళ్ళు మూసుకొని నమ్మొచ్చు. కలలో కూడా మోసం చెయ్యని మనస్తత్వం అనేది వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది అన్న మాటను గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు పెళ్ళైన తరువాత వీరి యొక్క లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ తిరుగుతుందన్నమాట. ఎందుకంటే వీరు వీరికి వచ్చే భార్యల వల్ల లేదా వీరికి వచ్చే భర్తల వల్ల, ఆడవారైతే కనుక ఆడవారికైతే కనుక భర్తల వల్ల, మగవారికైతే కనుక భార్యల వల్ల వీరి యొక్క ఇమేజ్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. వీరి యొక్క శాలరీ కానీ, వీరు పనిచేసేటప్పుడు డబ్బు విషయంలో వీరికి ఉద్యోగరీత్యా కొంచెం శాలరీ పెరగటం కానీ, వ్యాపారంలో కొన్ని లాభాలు ఎక్కువగా రావడం కానీ, ఇలా వీరికి సంబంధించి డబ్బు పరంగా కొంచెం రాబడి అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఇక వృషభ రాశి వారికి ఖర్చులు చాలా ఎక్కువ. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక వీరి ఖర్చులు మాత్రం వీరి యొక్క ఫ్రెండ్స్ కోసం అని చెప్పి, కొంచెం గొప్ప కోసం అని చెప్పి ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూసి పెరిగారు, ఎన్నో కష్టాలు మీ కళ్ళ ముందు జరిగాయి కూడా. ఆ డబ్బు లేని తనం ఏంటి, డబ్బు లేకపోవడం వల్ల ఎన్ని నష్టాలు అనుభవించారు, ఎన్ని కోరికలను చంపుకున్నారు, ఇవన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్లుగా తెలుసు. కాబట్టి వృషభ రాశి వారు డబ్బు ఖర్చు చేసే విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఆలోచించుకొని ఖర్చు చేయండి. మితిమించి ధనం అనేది ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టకూడదు. ధనం అంటే లక్ష్మి అంటే ఒక శక్తి అన్నమాట. ఆ శక్తి అనేది మన దగ్గర ఎంత అంటే ఎంత దాన్ని గట్టిగా పట్టుకుంటామో అంత ఇదిగా దాన్ని మనం అంటే అంత ఇదిగా మన దగ్గర లక్ష్మి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోండి. ఇక ముఖ్యంగా మీకు జీవితంలో అనుకోని అంటే మీ జీవితాన్ని ఒక టర్నింగ్ పాయింట్ తిప్పే సంఘటన అనేది మీ జీవితంలో జరగబోతుంది. మరి ఈ టర్నింగ్ పాయింట్ మంచి కోసమా లేదా చెడు కోసమా అన్న విషయానికి వస్తే, ఈ టర్నింగ్ పాయింట్ అనేది మీ యొక్క చెడు కోసం. అవునండి, ఎందుకంటే ఒకరి కారణంగా మీ జీవితంలో ఒక నష్టం అనేది జరగబోతుంది. ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతున్నారు. అది ఎవరు అన్న విషయానికి వస్తే ముఖ్యంగా ఇది ఆడవారి కంటే కూడా ఆడవారికి కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా ఆడవారి సంగతి తర్వాత చెప్తాను. మగవారికి ముఖ్యంగా ఏంటి అంటే కనుక ఆ టర్నింగ్ పాయింట్ ఏంటి అంటే కనుక మీ యొక్క బిజినెస్కి సంబంధించిన విషయంలోనండి ఒకరి వల్ల అయితే ఒక తిర అంటే తిరుగులేని కోలుకోలేని దెబ్బ అనేది తగలబోతుంది. ఇది మీకు ముందుగానే తెలుస్తుంది కాబట్టి దీని నుంచి మీరు ఎనభై శాతం వరకు తప్పించుకోవచ్చు. కాబట్టి మీరు దీనికోసం జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరికి లూజ్ ఇవ్వద్దు. మీ యొక్క పర్సనల్ విషయాలు, ముఖ్యంగా బయట తిరిగే మగవాళ్ళు మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరికి పంచొద్దు. అంతేకాకుండా మీ యొక్క లాభాలు నష్టాల గురించి చెప్పొద్దు. మీరు ఎవరికి సరుకు వేస్తున్నారంటే ఒక వ్యాపార బిజినెస్ సరుకైనా మరేదైనా కానీ మీ బిజినెస్ అనేది ఎవరితో నడుస్తుంది అన్న విషయం చెప్పొద్దు. పార్ట్నర్ని కూడా, మీకు ఒకవేళ పార్ట్నర్ కనుక ఉన్నట్లయితే పార్ట్నర్ కూడా నమ్మవద్దు. పార్ట్నర్ని కూడా, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్, ఇక్కడ లైఫ్ పార్ట్నర్ కాదు, పార్ట్నర్ని కూడా నమ్మొద్దు. మీరు వెయ్యి కళ్ళతోటి ఈ ఆగస్ట్ నెలంతా కూడా జాగ్రత్తగా డబ్బు మీద కన్ను వేసి ఉంచండి. మీ చేతిలో నుంచి చేజారిపోతే మళ్ళీ చేతిలోకి రావడం అన్నమాట చాలా చాలా రేర్ అనేది గుర్తుంచుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరికి అప్పులు ఇవ్వద్దు, ఎవరిని నమ్మి సరుకుని ఇవ్వద్దు, ఎవరిని నమ్మి పెట్టుబడులు పెట్టొద్దు. ఈ ఆగస్ట్ నెల అంతా కూడా మీకు కొంచెం నష్టం అనేది జరగబోతోంది. ఒక్కసారి దెబ్బ తగిలిందంటే మళ్ళీ మీరు తిరిగి కోలుకోలేరు. ఇది కూడా డబ్బుకి సంబంధించిన సంఘటన కాబట్టి ఇది మీ జీవితాన్ని తిరగతిప్పుతుంది. కాబట్టి జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ఆగస్ట్ నెలంతా కనుక మీరు జాగ్రత్తగా ఉండకుండా అబ్బా ఏముందిలే, వాళ్ళు ఇస్తారులే, వాళ్ళ మీ వాళ్ళు ఎక్కడికి పోతారు, వాళ్ళకి ఇల్లు ఉంది, వాకిలుంది, వాళ్ళు మనల్ని మోసం చెయ్యర్లే, వాళ్ళు ఎప్పటి నుంచో మనకు పరిచయం ఉన్నారు కదా, అంత ఈజీగా ఎలా మోసం చేస్తారు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఇటువంటి మాటలు అనేవి మీరు మనసులో అనుకొని ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి ఏ రూపంలోనైనా కానీ మీరు వారికి కనుక సహాయపడితే, ఇక్కడ డబ్బుకి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వృత్తికి సంబంధించి ఏ విధంగానైనా కానీ మీరు సహాయపడితే మిమ్మల్ని వాళ్ళు కోలుకోలేని దెబ్బ తీస్తారు. దానివల్ల మీకు చాలా రకాలుగా నష్టం అనేది జరగబోతోంది, నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఆగస్ట్ నెలంతా కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మీ యొక్క జీవితంలో ఒక తిరుగు, అంటే మిమ్మల్ని ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ తిప్పే సంఘటన. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీకు ఆ వ్యక్తి ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి ద్వారా ఊహించకుండా వామ్మో నేను ఇంత మోసపోయానా, నాకు ఇంత నష్టం జరిగిందా, నన్ను కోలుకోలేని దెబ్బ తీశాడని తర్వాత మీరు గుండెలు బాదుకున్న ఆ ట్విస్ట్ నుంచి బయటపడటం చాలా కష్టమవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక స్త్రీలు ముఖ్యంగా పురుషుల చేతుల్లో మోసపోబోతున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఒకరు మిమ్మల్ని నమ్మించినట్లు నా అంటే నే నువ్వే నాకు ప్రాణం, నువ్వే నాకు సర్వస్వం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను చూడకుండా నేను ఉండలేను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రకరకాల మాయమాటలు పెట్టి మభ్యపెట్టి ప్రేమిస్తున్నాను అని చెప్పి మిమ్మల్ని అపోహలో ముంచి వేసి మిమ్మల్ని వాడుకొని వదిలేయాలి అని చెప్పి చూసే మగవాళ్ళు, మగపిల్లలు మీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరైనప్పటికీ కూడాను మీరు వారిని నమ్మకండి. వారి వల్ల మీ జీవితంలో ఊహించని ట్విస్ట్లు అనేవి జరుగుతాయి. మీ జీవితం అనేది తలక్రిందులుగా మారే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా అంటే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వృషభ రాశి వారికి చెందిన పెళ్లి కాని అమ్మాయిలు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని అయితే వందకి వంద శాతం ఇక్కడ గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే రోజులు బాలేదు, ఎవ్వరూ కూడా మంచి వాళ్ళు కాదు. తల్లిదండ్రుని మించిన ప్రేమ అనేది ఇంకెక్కడా ఉండదు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మి మోసపోకండి. ఈ విషయం మాత్రం మీరు ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారిని చేసుకున్న భార్యలు కానీ లేదంటే భర్తలు కానీ, అంటే అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ ఇక్కడ చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మీకు అంటే మీ యొక్క జీవితంలో మీకు ఒక మంచి తోడు, ఒక మంచి పార్ట్నర్ దొరికారు కాబట్టి. ఎందుకంటే వీరు తల్లిని తండ్రిని ఎంత ప్రేమిస్తారో మీరు లైఫ్ పార్ట్నర్ని కూడా వీరు అంతే ప్రేమిస్తారు. కుటుంబానికి ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తారు. కుటుంబానికి ఎటువంటి లోటు రానివ్వకుండా చూసుకుంటారు. వారికంటూ సంఘంలో ఒక గుర్తింపు ఉండేలా చూసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు తీసుకొచ్చి పెడతారు. ఎటువంటి నష్టాలు కానీ ఎటువంటి అవమానాలు కానీ జరగకుండా చూసుకుంటారనమాట. కాబట్టి వృషభ రాశి వారిని చేసుకున్న వారు కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే పది పదకొండు పన్నెండు తారీఖులు వీరికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ అంటే బిజినెస్ల పరంగా చిన్న పెద్ద బిజినెస్లు ఏవేమైనప్పటికీ కూడాను వీటి పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఊహించినంత ధనలాభాలు ఉండవు. కాకపోతే అస్సలు లేదు అనుకోకుండా అలా అలా సాగిపోతాయి అన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా మంచిగా మనశ్శాంతిగా ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. ఇక లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ వీరికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగి తీరుతుందండి. ఎవరైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యాలు అయితే కలిగి వివాహ భాగ్యం కలిగే అవకాశం ఉంది. దానికోసం మీరు తప్పకుండా కొంచెం గట్టి ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి వివాహ సంబంధాలు చూసుకొని ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. వివాహ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంటి ఇలవేల్పును కూడా దర్శించుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పును దర్శించుకోవడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఇక ముఖ్యంగా మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివునికి ఎప్పుడైనా కుదిరితే అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. శనివారం పూట శనిగ్రహ ప్రదక్షిణ అనేది మీకు చాలా మంచి మంచి చేస్తుంది అనమాట. తైలాభిషేకం కూడా మీకున్న ఏలినాటి శని ప్రభావాన్ని తొలగిస్తుందన్నమాట. శని దోషం అనేది మీకు కొంచెం తగ్గుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతి శనివారం మీకు కుదిరినట్లయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా రకాల నష్టాలు అనేవి తప్పిపోతాయన్నమాట. మీపై ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా చాలా ఎక్కువగా ఉంది. ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇంటికి ప్రధాన గుమ్మం దగ్గర ఖచ్చితంగా దిష్టి గుమ్మడికాయ కట్టే ప్రయత్నం చేయండి. ఏ నరదిష్టి తగలకుండా ఉండడం కోసం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. మగవాళ్ళు అయితే కుడి కాలికి, ఆడవాళ్ళు అయితే ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి. ఇంట్లో నుంచి రెడీ అయి బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా నుదుటిన కుంకుమ, అమ్మవారి శక్తి కుంకుమను ధరించండి. మగవారైతే సింధూరాన్ని ధరించండి. అరికాల్లో కాటుక చుక్కను పెట్టుకోండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఎటువంటి ప్రమాదాలు కానీ, ఎటువంటి నష్టాలు కానీ ఏవి కూడా జరగవు. అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. కాస్త హెల్త్ను బాగా జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం తొందరపాటుని, కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. ఈ తొందరపాటు, కోపం, ఆవేశం వల్ల కొన్ని గొడవలు, చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతాయి. మనశ్శాంతి అనేది కొంచెం కరువు అవుతుందన్నమాట.
కాబట్టి కోపం, ఆవేశాన్ని తగ్గించుకుని నిదానంగా మాట్లాడటం, నిదానంగా ప్రశాంతంగా ఉండడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి, హ్యాపీగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.